అల్లు అర్జున్ మామ కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరనున్నారు. నిన్న దీపాదాస్ మున్షి, దిగ్విజయ్ సింగ్ను కలిశారు చంద్రశేఖర్ రెడ్డి. వాళ్ళ అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డితో సమావేశమయ్యారు. చంద్రశేఖర్ రెడ్డికి మల్కాజ్గిరి ఎంపీ టికెట్ ఇస్తారనే ప్రచారం జరుగుతోంది. కాంగ్రెస్లో చేరబోతున్నారు కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి. TV9తో ప్రత్యేకించి మాట్లాడారు. గతంలో యూత్ కాంగ్రెస్లో పనిచేసినట్టు చెప్పారు. హైదరాబాద్లో ప్రతి గల్లీ తనకు తెలుసన్న చంద్రశేఖర్ రెడ్డి పార్టీ ఏ బాధ్యతలు అప్పగించినా కష్టపడి పనిచేస్తానని చెప్తున్నారు.
కాంగ్రెస్ దేశం నుంచి నేను కాంగ్రెస్లో పనిచేశాను. ఈ మధ్యన 2014లోనే నేను టీఆర్ఎస్కి వచ్చాను. నాకు కన్ఫర్మేషను అనేదాన్ని కాకుండా పార్టీ ఏది ఆదేశిస్తే పార్టీ కోసం పనిచేసేదానికి నేను ఉంటాను, ముందుంటానని చెప్పి చెప్తా ఉన్నాను. హైదరాబాద్లో చదువుకున్నాను, హైదరాబాద్లోనే ఉన్నాను. కాబట్టి పార్టీ కోసం అనునిత్యం పనిచేసేదానికి నేను రెడీగా ఉన్నా. అది మల్కాజిగిరి కావచ్చు, భువనగిరి కావచ్చు, సికింద్రాబాద్ కావచ్చు, ఎక్కడి నుంచి అయినా పార్టీ కోసం పనిచేస్తా. కాంటెస్ట్ చేయమంటే కాంటెస్ట్ చేస్తాను. ఒక అభ్యర్థికి పని చేయమంటే కూడా చేసేదానికి నేను రెడీగా ఉన్నా. అది ముఖ్యమంత్రి గారు మరియు మా హైకమాండ్, కాంగ్రెస్ హైకమాండ్ ఏది ఆదేశిస్తే అది చేసేదానికి రెడీగా ఉన్నా. మల్కాజ్గిరి పార్లమెంటు కాన్స్టిట్యున్సీలో ఇప్పుడు ఎల్బీ నగరు, ఉప్పలు, మెడ్చెలు, ఇవన్నీ కుత్బుల్లాపూర్, ఇవన్నీ ఈ కాన్స్టిట్యున్సీలు కూడా నాకు చాలా వారి ఆ కాన్స్టిట్యున్సీ తోటి నాకు పరిచయాలు ఉన్నాయి. అక్కడ ఉన్న లీడర్స్ తోటి అందరితోటి పరిచయాలు ఉన్నాయి. కాబట్టి డెఫినెట్ అంతకుముందు కూడా అక్కడ ఇప్పుడు ఈరోజు సిటీ అర్బన్ పాపులేషన్ అంతా కూడా టువర్డ్స్ కాంగ్రెస్ కలిసి చూస్తూ ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ అనేది అన్ని వర్గాలను, అన్ని మతాలను ముందు తీసుకుపోద్దని చెప్పి, కాబట్టి పాత పరిచయాలతోటి తప్పక కాంగ్రెస్ యొక్క గెలుపు కోసం నేను పనిచేస్తాను, గెలుపు అనేది సాధిస్తాను. నా కోసం నా అల్లుడు అంటే మా కుటుంబంలో ఉన్న సభ్యులందరూ కూడా పనిచేస్తారు. కాబట్టి నా గెలుపు కోసం వాళ్ళు కృషి చేస్తారని చెప్పి నేను తప్పక చెప్తా ఉంటాను.